హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వాకింగ్ చేస్తుంటే అసలు మనం మన ఊర్లలోనే అరుదుగా కనిపిస్తాయి. అలాంటి మన హైదరాబాద్లో కూడా ఇది కనిపించింది. దీన్ని దీంతో మనం చిన్నప్పుడు చాలా అంటే చాలా ఆడుకున్నాం. అదేందో చూడండి, మీరు కూడా దీంతో ఆడుకున్నారా లేదో ఒకసారి చూడండి. దీన్ని రింగ్ అన్న అంటారు. చిన్నప్పుడు దీన్ని తీసుకొని మనం అగ్గిపెట్టెలో పెట్టి అది గుడ్లు పెట్టేది. పాపం ఆ గుడ్లతోటి బాలని కింద కొట్టి ఆడుకునేది. కానీ ఇది మనకు హైదరాబాద్ ఇక్కడ యూనివర్సిటీలో కనిపించింది. అది కూడా రోడ్డు మీద కనిపించింది. అది రోడ్డు మీద కనిపిస్తే ఏదైనా బండి ఎక్కేస్తా అని చెప్పి ఉద్దేశంతో దాన్ని అయితే నేను తీసుకున్నా. ఇక దీంతో మీరు చిన్నప్పుడు ఎంతమంది ఆడుకున్నారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా అనిపిస్తుంది. పైన దీనిది ఒక మంచి గోల్డ్ కలర్ ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే కూడా. ఈ గాలి అయితే జుమ్ము అంటుంది, అందుకే దీన్ని రింగ్ అన్న అంటారు. మేమైతే రింగ్ అన్న అంటారు, మీరేమంటారో నాకు తెలియదు. సరే, దీని అయితే ఎక్కువసేపు మన చేతిలో పెట్టుకోవద్దు, అసలే మన చేతికి మంచి చేతిలా కాకూడదు తెలియదు. దీని అయితే చెట్టు మీద వదిలేయాలి. ఇక్కడ ఈ చెట్టు మీద అయితే వదిలేస్తున్నా. రైట్, బాయ్ జర్నీ, కొంచెం లోపలికి పో. రైట్, టాటా.